హలో అందరికి, నా చేతిలో ఉన్న ఫ్రూట్ ఏంటో తెలుసా? చూడ్డానికి మామిడికాయ లాగా కనిపిస్తుంది కదా, కాకపోతే అది మామిడికాయ కాదు, అవకాడో. అవకాడో ఫ్రూట్ తినడం వల్ల ఉండే బెనిఫిట్స్ అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది.
రీసెంట్
రీసెంట్ గా జెప్టోలో నేను 74 రూపీస్ కి అయితే దీన్ని తీసుకున్నాను. ఇది సెకండ్ టైం నేను తీసుకోవడం. ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు మంచిగా పండిన కాయ అయితే వచ్చింది. సెకండ్ టైం తీసుకున్నప్పుడు కచ్చగా ఉన్న కాయ అయితే వచ్చింది.
కొంచెం
ఇక అప్పటికే తీసుకుని 3 డేస్ అవుతుంది, పాడవుతుందేమో అని చెప్పేసి ఈ విధంగా జ్యూస్ అయితే చేసి ఇచ్చేసాను.
పిల్లలకి ఈ జ్యూస్
అయితే చాలా థిక్నెస్ గా చాలా క్రీమీ క్రీమీగా ఉంటుంది. జ్యూస్ కోసం అవకాడోని చిన్న పీసెస్ గా కట్ చేసుకుని అందులో మిల్క్ ఇంకా నానబెట్టుకున్న ఖర్జూర పండ్లు, తేనె వేసి మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా మనకు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కాజు ఉంటే నేను కాజు వేసుకున్నాను. ఈ అవకాడో స్వీట్ గా ఉండదు కాబట్టి స్వీట్నెస్ కోసం అన్ని యాడ్ చేసి చేసి ఇచ్చినా కూడా తాగమంటే చూసారా ఎలా చేస్తున్నారు. ఇప్పుడు పిల్లలు ఎలా తయారయ్యారంటే హెల్దీ వాటికంటే అన్హెల్దీ వాటికి ఎక్కువ మక్కువ చూపిస్తారు. ఇంత మంచి హెల్దీ డ్రింక్ చేసిస్తే చూసారా, ఆఖరికి మా చిన్న బుడ్డోడు కూడా వద్దని చెప్పేసి అంటున్నాడు. అయినా నేను ఊరుకుంటానా?
చేసైనా సరే ఇద్దరితో తాగించేసారు చూసారు కదా.
మీరు కూడా ఇంత మంచి హెల్దీ డ్రింక్ మిస్ అవ్వకుండా మీ పిల్లలకు కూడా తాగించేసేయండి.
నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.